Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
సాలూరు పురపాలక సంఘం జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు విలువను చాటి చెప్పేందుకు నా ఓటు నా బాధ్యత అనే సందేశాన్ని ప్రజలకు తెలియజేస్తూ స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి పట్టణ ప్రధాన కూడలి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద వరకు ర్యాలీని నిర్వహించి బహిరంగ సమావేశంలో ఓటు యొక్క ప్రాముఖ్యతను, బాధ్యతాయుతమైన ఓటర్ పాత్రపై అవగాహన కల్పించడం జరిగింది. ఐడి కొత్త ఓటర్లకు ఈపీఐసి కార్డుల పంపిణీ, ఇటీవల 18 ఏళ్లు నిండిన కొత్తగా ఓటర్గా నమోదైన యువతీ యువకులకు ఓటర్ గుర్తింపు కార్డులు అధికారికంగా అందజేయనున్నారు. ఇది వారి ప్రజాస్వామ్య ప్రయాణానికి తొలి అడుగు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా యంత్రాంగం పిలుపునిస్తుంది.
ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు
ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన యువతీ యువకులకు కూడా నా హృదయపూర్వక జాతీయ ఓటరు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ రిపబ్లిక్ డే కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Same to you. అయిపోయింది సార్.
ఓటరుగా గర్విస్తాం, ఓటరుగా గర్విద్దాం, ఓటరుగా గర్విద్దాం.